Pawan Kalyan martial arts గురువు షిహాన్ హుస్సేని కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. కోలీవుడ్ నటుడు, martial arts trainer Shihan Hussaini 60 కన్నుమూశారు. పవన్ కళ్యాణ్కి కరాటే, కిక్ బాక్సింగ్ శిక్షణ ఇచ్చిన గురువు. బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతూ చెన్నైలో తుదిశ్వాస విడిచారు. సినీ ఇండస్ట్రీలో దిగ్భ్రాంతి, ప్రముఖుల సంతాప సందేశాలు. ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. షిహాన్ హుస్సేని గురువు జీవితం, సినీ ప్రస్థానం, మార్షల్ ఆర్ట్స్లో ఆయన సాఫల్యం గురించి తెలుసుకోండి. షిహాన్ హుస్సేని మృతి సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. కోలీవుడ్ చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న షిహాన్ హుస్సేని మంగళవారం మార్చి 24, 2025 బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతూ చెన్నైలో తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చికిత్స పొందుతూ ఆసుపత్రిలో కన్నుమూశారు. 60 ఏళ్ల వయసులో ఆయన మరణం సినీ పరిశ్రమను, మార్షల్ ఆర్ట్స్ ప్రియులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. హుస్సేని సినీ ప్రస్థానం. 1986లో పున్నగై మన్నన్ సినిమా ద్వారా కోలీవుడ్లో అడుగుపెట్టారు. తమిళ హీరో విజయ్తో కలిసి బద్రి సినిమాలో నటించి మంచి గుర్తింపు పొందారు. పలు తమిళ సినిమాల్లో విలన్ పాత్రలు, సహాయక పాత్రలు పోషించారు. మార్షల్ ఆర్ట్స్లో ఆయన కృషి. హుస్సేని గారి నిజమైన ప్రస్థానం సినిమా కాకుండా మార్షల్ ఆర్ట్స్లో ఉంది. 400 మందికి పైగా విద్యార్థులకు కరాటే, కిక్ బాక్సింగ్ శిక్షణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్కి మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇచ్చిన గొప్ప గురువు. Power star Pawan Kalyan martial arts గురువు. హుస్సేని గారి మార్గదర్శకత్వంలోనే పవన్ కళ్యాణ్ కరాటే, కిక్ బాక్సింగ్లో శిక్షణ పొందారు. బ్లాక్ బెల్ట్ సంపాదించేందుకు హుస్సేని ఆయనకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ సినిమాల్లో fighting style, martial arts skills వెనుక హుస్సేని పాత్ర కీలకం. పవన్ కళ్యాణ్ సినిమాల్లో హుస్సేని శిక్షణ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఖుషి, బద్రి, గబ్బర్ సింగ్, వక్కంతం వంశీ సినిమాల్లో పవన్ వేసిన ఫైట్స్ వెనుక మార్షల్ ఆర్ట్స్ శిక్షణే ఉంది. పవన్ కళ్యాణ్ తన గురువు హుస్సేని మృతికి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులు, అభిమానుల సంతాప సందేశాలు. కోలీవుడ్, టాలీవుడ్ పరిశ్రమ నుంచి పలువురు నటీనటులు, ఫైటర్స్, డైరెక్టర్స్, మార్షల్ ఆర్ట్స్ గురువులు హుస్సేని మృతికి తీవ్ర సంతాపం తెలిపారు. మార్షల్ ఆర్ట్స్లో ఓ గొప్ప గురువుని కోల్పోయాం, ప్రముఖ ఫైట్ మాస్టర్. సినిమా ప్రపంచానికి, క్రీడాకారులకు పెద్ద లోటు, ప్రముఖ నటుడు. సినీ ఇండస్ట్రీలో హుస్సేని గురువు స్ఫూర్తిగా నిలిచే విధంగా ఆయన సేవలు కొనసాగాలి అని పలువురు కోరుతున్నారు. షిహాన్ హుస్సేని జీవితం, మార్షల్ ఆర్ట్స్ ప్రస్థానం. మార్షల్ ఆర్ట్స్లో 40 ఏళ్ల అనుభవం. 400 విద్యార్థులకు శిక్షణ.
పవన్ కళ్యాణ్కు మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇచ్చిన వ్యక్తి. కోలీవుడ్, టాలీవుడ్ సినిమాల్లో విలక్షణ నటుడు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. షిహాన్ హుస్సేని గారి గురించి మీకు తెలిసిన విషయాలు ఏమిటి? పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ శిక్షణ గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఈ వీడియోని లైక్, షేర్ చేసి మరికొందరికి తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.